హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కనుమకి మనం ఎక్కువ మటన్ తెచ్చుకుంటాం కదా, ఆ మటన్ అంతా అదే రోజు మనం వండి తినేయలేం కాబట్టి అందులో కొద్దిగా మటన్ అయితే మనము ఫ్రై చేసి పెట్టుకుంటాము. అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి బాగా వేయించి ఉంటే అది మనకి 1 వీక్ నుంచి 10 డేస్ అలా స్టోర్ ఉంటుంది కదా. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నప్పుడు కొద్దిగా మటన్ అయితే తీసుకొచ్చాను. ఇది వంకాయలో కానీ లేదా బంగాళదుంపలో కానీ వేసుకొని వండొచ్చని. కాకపోతే దీంతోపాటు నేను కొన్ని బోన్స్ కూడా తీసుకొచ్చాను. ఆ దుమ్ముల్ని ఏంటంటే సూప్ చేద్దామని చెప్పి ఉంచాను. ఈ చిన్న ముక్కల్ని మాత్రం కర్రీగా చేసేద్దామని చెప్పి ఇదిగోండి ఇలా సింపుల్ ప్రొసీజర్లో నేను ఆ వేయించిన మటన్ ముక్కల్ని అయితే ఇలా కూర చేశాను. నిజంగా ఫ్రెష్ మటన్తో చేసేది ఒక ఫ్లేవర్ ఉంటుంది, ఇలా వేయించిన వాటితో చేస్తే ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ మటన్ గ్రేవీ కర్రీని మనం చపాతీతో కానీ రాగి సంగటితో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.